Hello friends, welcome to book foods channel. కుడుములు బక్షాలు ఏవి చేయాలన్నా కూడా శనగపప్పు పూర్ణం చేస్తాం కదా. ఆ శనగపప్పు పూర్ణము గట్టిగా తీయగా అవ్వాలంటే ఏం చేయాలో చూడండి. ఈ టిప్ ఫాలో అయ్యారంటే మీకు పూర్ణం గట్టిగా అవుతుంది. చూడండి, బెల్లం కరిగిన తర్వాత ఈ విధంగా కొద్దిగా చక్కెర వేసుకోవాలి. దీనికి ఫ్లేవర్ కోసం జాజికాయ, తర్వాత కొద్దిగా నెయ్యి వేసి ఇది దగ్గర పడే వరకు కలుపుకోవాలి. పూర్తి వీడియో మన ఛానల్లో ఉంటుంది. కంప్లీట్గా కరెక్ట్ మెథడ్లో పూర్ణం ఏ విధంగా చేసుకోవాలి, ఎన్ని గ్లాసులకి ఎంత బెల్లం వేసుకోవాలి, ఫుల్ డీటెయిల్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. చూడండి ఎంత గట్టిగా అయిందో చూడండి. ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత చల్లార్చుకుంటే మనకి ఇంకా గట్టిగా అవుతుంది. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వాటర్ లేకుండా ఉంది. ఈ విధంగా మనకి మంచి ముద్ద అనేది వస్తుంది.